ఈరోజు మనం ఎన్నో పుట్టినరోజులు చేసుకుంటాం, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటాం. కానీ ఈరోజు ఈ జరిగే ఈ కార్యక్రమానికి చాలా విశిష్టత ఉంది. ఈ రోజు ప్రజాస్వామ్యం బ్రతికి బట్టకట్టి మనం సమాజంలో తలెత్తుకుని తిరిగే పరిస్థితి ఈరోజు సగటు మానవుడికి వచ్చింది అంటే, ఆనాడు పూజ్య బాపూజీ గారు చేసినటువంటి ఆ స్వాతంత్ర పోరాటం, దాని ఫలితం ఈరోజు మనం అనుభవిస్తున్నాం. అయితే ఏ స్వాతంత్ర ఫలాల కోసం ఈ భారతదేశం ఏ విధంగా ఉండాలని కలలుగని ఆయన చేసినటువంటి ఆ స్వాతంత్ర ఫలాలు ఈ రోజు నిజంగా మనకు అందుతున్నాయా అని ఒక్కసారి మన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఏ స్వార్థం లేకుండా ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసి, తన సర్వం త్యాగం చేసి, తన ఒంటి మీద ఉన్నటువంటి ఆ నూలు పోగు తప్పించి ఒక రూపాయి ఆస్తి లేకుండా ఈ భారత జాతి కోసం త్యాగం చేసినటువంటి ఆ మహనీయుడి తాలూకా త్యాగ ఫలాలు ఈ రోజు భవిష్యత్తులో భారత జాతిలో అందుతున్నాయి అనేది ఒక్కసారి మనం ఈ సందర్భంగా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈ రోజు మాఫియాలు రాజ్యం వెళ్తున్నాయి, డబ్బు రాజ్యం వెళ్తుంది, అధికారం రాజ్యం వెళ్తుంది. ఏ స్వాతంత్ర్యం కోసం సగటు మానవుడు తలెత్తుకొని సమాజంలో బ్రతకాలని ఆయన చేసినటువంటి ఆ స్వాతంత్రం ఈరోజు ఎటువైపు ప్రయాణిస్తుందో ఒక్కసారి మనం ఆలోచించాలి. ఆ త్యాగమూర్తులు చేసినటువంటి ఆ స్వాతంత్ర ఫలాన్ని, ఆ స్వాతంత్ర పోరాట ఫలితాన్ని ఈరోజు భావితరాలకు అందించడానికి కనీస ప్రయత్నం మనంగా చేయాలనేది నా భావన. అందరూ రాజకీయాల్లో ఉండక్కర్లేదు, అందరూ మన పనులు మానుకుని రాజకీయాలు చేయనవసరం లేదు. కానీ ఏ ప్రభుత్వం అయినా, ఏ నాయకుడైనా తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పగలిగినటువంటి సామర్థ్యం, ఆ ధైర్యం మనకి ఉండాలని నా తాలూకు అభిప్రాయం. ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రభుత్వం అని చెప్పి మనం చెప్పుకుంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో మాట్లాడడానికి హక్కు లేదు, పోరాటం చేయడానికి హక్కు లేదు, ఫలితాలు అడగడానికి హక్కు లేనటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. అటువంటి వాటి కోసం ఈరోజు మరో స్వాతంత్ర పోరాటం చేయాల్సిన పరిస్థితులు కూడా దాపురించక ముందే మన నైతిక బాధ్యత వహించి ఈరోజు మహాత్మా గాంధీ గారి తనకు ఆశయాల్ని ప్రజలకు తెలియజేయడం కోసం ఎటువంటి జయంతి నివాళులు అర్పిస్తున్నామో ఆ పోరాట ఫలితాల భావితరాలకు అందించడానికి కూడా బాధ్యత వహించి ఈరోజు సామాజిక సేవా రంగంలో ఉన్నటువంటి అనేక సేవా సంస్థలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, యువజన సంఘాలు కానీ అన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా ఆ మహాత్ముల తాలూకా త్యాగ ఫలాలు ఈ భారతదేశంలో ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి పౌరుడికి అందే విధంగా మనం పనిచేయాలని, దానికి నడుం బిగించి ప్రయత్నం చేయడానికి కోసం మనం కట్టినటువంటి ట్యాక్స్ రూపంలో వచ్చినటువంటి మన డబ్బు మన అభివృద్ధికి, మన సంక్షేమానికి ఉపయోగపడే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకునే విధంగా ఒత్తిడి తీసుకురావడంలో ప్రతి పౌరుడు బాధ్యత వహించే విధంగా ఈరోజు మహాత్మా గాంధీ విగ్రహం సాక్షిగా మనందరం కూడా ఒక్కసారి పునరాలోచించాలని సందర్భంగా కోరుతూ, ఇంతటి చక్కని అవకాశం ఎందువల్లంటే ఈ విగ్రహం ఇక్కడ పెట్టడానికి ఆ రోజు తమ్ముడు శ్రీనివాస్ ముందుకు వస్తే అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఈ విగ్రహం ఈ కాలనీలో ఉండాలి, పెద్దలందరూ తాలూకా ఆశీస్సులతో ఈ విగ్రహం దగ్గర ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమం జరగాలనే ఒక ఆలోచనతో ఆ రోజు పెద్దల అచ్చెన్నాయుడు గారి తాలూకా ఆశీస్సులతో ఈ రోజు ఈ విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. నెలకొల్పిన నుండి కూడా మేమందరము వచ్చినా లేకపోయినా బాధ్యతగా శ్రీనివాస్ ఇక్కడ కార్యక్రమం చేసి దండ వేసి ఆ మహనీయుడికి నివాళులర్పిస్తున్నటువంటి ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నదికి ఈ కాలనీ తరపున కానీ, ఆయన స్నేహితుల తరపున కానీ, సేవా సంఘాల తరపున కానీ శ్రీనివాసుని మనఃపూర్వకంగా అభినందిస్తూ, భవిష్యత్తులో ఈ కాలనీలో ఈ రోజు మహాత్మా గాంధీ విగ్రహం అయితే నెలకొల్పామో, అలాగే మన చంద్రమౌళి గారి సహకారంతో ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో 18 సంవత్సరాలకే అసూలు పాసి పార్లమెంటులోనే తన వాణిని వినిపించడానికి బాంబులు వేసి ఉరికంబం ఎక్కినటువంటి భగత్ సింగ్ విగ్రహాన్ని కూడా ఆయన శత జయంతికి కానీ, లేకపోయినప్పుడు ఆయన పుట్టినరోజుకి కానీ మనం ఇక్కడ ఏర్పాటు చేయాలని విగ్రహం, దానికి శ్రీనివాస నాయకత్వం వహించాలని, నా తాలూకు పూర్తి సహకారం అందిస్తానని, దానికి పెద్దలందరూ కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ మీ ఆశీర్వచనాలు మాకు అందించాలని సందర్భంగా కోరుతూ, ఇంతటి చక్కని అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.